హాయ్ ఫ్రెండ్స్, దీపావళి రోజున పీటని, దీపాలు పెట్టి పీటని ఎలా అలంకరించుకోవాలో చెప్తాను. ముందుగా పీటను శుభ్రంగా కడుక్కొని దానికి పసుపు రాసి వరిపిండి కుంకుమ బొట్టుతో అలంకరించాలి. ఆ పైన దానికి అష్టదళ పద్మాలు కానీ స్వస్తిక్ కానీ వేసుకోవాలి. ఎందుకంటే పద్మంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి అష్టదళ పద్మాలైనా వేసుకోవచ్చు. స్వస్తిక్ మార్క్ అంటే లక్ష్మీదేవి పాదాలు కాబట్టి స్వస్తిక్ మార్క్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ప్రమిదల్ని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి స్వరూపం దీపం కాబట్టి వాటిని అలంకరించాలి. తర్వాత దీపాలు వెలిగించి లక్ష్మీదేవి పూజ మొదలు పెట్టాలి. మన హిందూ సాంప్రదాయంలో దివిటీ కొట్టడం అనేది ఒక సాంప్రదాయం ఉంది. మనల్ని ఆశీర్వదించడానికి ఈ దీపావళి అమావాస్య రోజు దక్షిణం దిక్కున మన పెద్దలు వస్తారట. వాళ్ళకి మనం ఆముదం కొమ్మకి ఈ విధంగా నూనెలో ముంచిన ఒత్తుల్ని కట్టి వాటిని దీపాలుగా వెలిగించి దక్షిణం దిక్కున వైపు చూపిస్తూ 3 సార్లు దుబ్బు దుబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని వాళ్ళకి 3 సార్లు చూపించాలి. ఆ దీపాల వెలుగులో వాళ్ళు మనల్ని ఆశీర్వదించి తిరిగి వెనక్కి వెళతారట. ఇది మన హిందూ సాంప్రదాయం. మనం దివిటీ కొట్టిన తర్వాతనే బాణాసంచాన్ని కాల్చడం మొదలు పెట్టాలి. జై శ్రీరామ్.